ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. దీనికి సహకరించిన మండల ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు, అంబేద్కర్ గారి వారసులకు, ప్రతి ఒక్కరికి అంబేద్కర్ గారికి మరియు అంబేద్కర్ గారి తరపున పాదాభివందనాలు. ముఖ్య జై భారత రాజ్యాంగ నిర్మాత, భారతదేశంలోనే అత్యున్నత పదవులు పొంది అత్యున్నత మేధావి అయిన మన భారత రాజ మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాల పదకొండు నెలల ఇరవై రెండు రోజులు అనేక దేశాలు తిరిగి మన భారత రాజ్యాంగాన్ని నిర్వహించడం జరిగినది. భారత రాజ్యాంగంలో విధి విధానాలు ఎలా ఉండాలి, స్వాతంత్రము వచ్చిన తర్వాత ఎలా నడుచుకోవాలి, అధికారికంగా కలెక్టర్ గారి పని ఏంటి, ఎస్పీ గారి పని ఏంటి, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థలేంటి, రాజకీయ నాయకుల ప్రతి ప్రవర్తనలేంటి, ఎమ్మెల్యే గారు వ్యవస్థ ఏంటి, సీఎం గారు, ప్రధానమంత్రి గారి వారి సూచికలు భారత రాజ్యాంగంలో క్లియర్ గా మన భారత అంబేద్కర్ గారు పొందుపరచడం జరిగినది. అంబేద్కర్ గారికి కొన్ని మీటింగ్లు జరిగినప్పుడు ఓటు హక్కు వాళ్ళు క్యాబినెట్ లో మీటింగ్లు జరిగినప్పుడు ఓటు హక్కు ఎవరికి ఇవ్వాలి ఏంది అని మీటింగ్ జరిగినప్పుడు చాలా మంది మేధావులు ఉన్నారు అక్కడ. కానీ కొంతమంది మేధావులు ఏమన్నారంటే డబ్బున్న వాళ్ళకి, అధికారం ఉన్న వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు కల్పించాలని చెప్పారు. కానీ కొంతమంది ఏం చేశారంటే డిగ్రీ చదివిన వాళ్ళకే ఇవ్వాలి అని చెప్పారు, కొంతమంది ఇంటర్మీడియట్ పూర్తి చేసిన వాళ్ళకి ఇవ్వాలని చెప్పారు. కానీ కేవలం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాలని రాశారు. కాబట్టి ఈ రోజు మన భారతదేశంలో ఉన్న నూట ముప్పై కోట్ల జనాభా ర్యాలీగా వచ్చి విజయవంతం సహాయం చేస్తున్నందుకు నాకు మండల ప్రజలకు మరొకసారి మా గ్రామం తరఫున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై భీమ్! జై జై భీమ్! నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రుద్రారం గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతిసారి కూడా ఈ మండల ప్రజలకి శంకరంపేట వరకే వచ్చేవారు.